సాక్షాత్తు దైవాన్నైన నేను సృష్టించుకుంటున్నాను. సాక్షాత్తు దైవాన్ని నేనే. ప్రియాతి ప్రియమైన దైవమా తండ్రి, మీరు నా కాంచి పుంజంలా కదిలి వ్యక్తిత్వంలోని నన్ను మీ రాజ్యంలోకి తీసుకువెళ్ళండి తండ్రి. మరలా నేను నా వ్యక్తిత్వంలో పడిపోకుండా అక్కడే మీ రాజ్యంలోనే నిలిపి ఉండనివ్వండి తండ్రి. ఆధ్యాత్మిక వికాసం కోసం నేను నేర్చుకుంటే సంపూర్ణ స్వేచ్ఛతో అంగీకరిస్తున్నాను. ఈ జ్ఞానం ద్వారా నాదో నాలో ఏదైతే వెల్లడి చేయాలో దాన్ని వెల్లడి చేయాలని నేను కోరుకుంటున్నాను తండ్రి. సో బీట్. తదాస్తు, తదాస్తు, తదాస్తు. Thank you, thank you. I am blue body. I am radiantly healthy. I am blue body. I am radiantly healthy. నా అంతరంగంలో నివాసముంటున్న ఓ నా తండ్రి, నా భగవంతుడా, ఓ నా సర్వోన్నతమైన తండ్రి, నా గతాన్ని మొత్తం సంపూర్ణంగా చెరిపివేయండి తండ్రి. ఈ వర్తమానంలో జీవించడానికి కావలసిన సహాయ సహకారాలు అందించి నన్ను ఓ పక్షిలాగా అనంత ఆకాశంలో ఎగిరేటట్టు, అనంత ఆకాశంలో వీక్షించేలాగా చే చేయి తండ్రి. నన్ను నన్ను నా మా నా స్థితిలో కాకుండా నా తండ్రి యొక్క స్థితిలో ఉంటూ నా తండ్రితో ఉండేలాగా నా వ్యక్తిత్వం స్థితికి నేను పడిపోకుండా నా యొక్క మీ స్థాయికి మీ స్థితిలో ఎప్పుడూ నన్ను వెళ్ళవేళలా ఉంచండి తండ్రి. నా మనోశక్తికి అవధులని చెరిపివేయండి తండ్రి. నా మన్ నా ప్రియాతి ప్రియమైన నా తండ్రి, ఓ నా పవిత్రమైన నా తండ్రి, పవిత్రాత్మ స్వరూపుడైన నా తండ్రి, నన్ను అవధులు లేకుండా హద్దులు లేకుండా పరమోన్నతంగా మీ స్థితిలో నిలిపి ఉంచండి తండ్రి. భగవంతుడు వాహనమైన ఈ దేహము సర్వకాలాల యందు సర్వ అవస్థల యందు సంపూర్ణంగా ఆరోగ్యాన్ని కలిగించి దీవించండి తండ్రి. అలా ఉండాలని మీ యొక్క శక్తితో, మీ యొక్క కాన్షియస్తో నన్ను నడిపించండి తండ్రి. సోబీట్ సోబీట్ సోబీట్. తదాస్తు తదాస్తు తదాస్తు.